మంచి కాన్ఫిడెన్స్తోనే ఉంది కూటమి, ఖచ్చితంగా గెలుస్తామంటున్నారు Chandrababu నాయుడు గారు. అయితే ఇక్కడ Jagan ని ఫాలో అయిపోతున్నారు, వేరే దారి కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఇస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఉంటాయో పోతాయో, కూటమి వస్తే Chandrababu గారు తీసేస్తారేమో అని ఒక అనుమానం ప్రజల్లో కనిపిస్తున్న నేపథ్యంలో క్లారిటీ ఇచ్చారు, Jagan పథకాలు ఏమీ తీయం, కంటిన్యూ చేస్తాము అనేది. అలాంటప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డి గారి పథకాలే కంటిన్యూ చేస్తామంటే ఇక మీరెందుకండి సారు అంటున్నారు కొంతమంది ప్రజలు స్థానికంగా. ఎందుకంటే ఒక రకంగా వైసీపీని పథకాలు కొనసాగించకుండా కొత్తగా అంతకు మించిన అద్భుతాలు చేస్తాము అంటే ఖచ్చితంగా వాళ్ళ గొప్పలు ఏంటనేది అర్థమవుతుంది. అలాగే ప్రతిపక్షం ఏంటనేది చూపించవచ్చు. ఇంకా ఆల్రెడీ ఇప్పుడు ఇస్తున్నాయే మేము వచ్చేసి కంటిన్యూ చేసేస్తాము అంటే ఇంకా కొత్తగా చేయాల్సింది ఏముంది? కొత్తగా ఇప్పుడు ఒక ఎవరైనా ఒక ఉద్యోగి ఆ కంఫర్ట్ ఉద్యోగం చేస్తున్నాడు, హ్యాపీగా మంచి జీతం వస్తుంది, బాగానే ఉంది. పక్క కంపెనీ వాళ్ళు పిలిచారు, ఎప్పుడు వెళ్ళాలి? ఇంతకు మించి ఎక్కువ జీతం ఇస్తే ఇంతకు మించి కంఫర్ట్గా వర్క్ ఉంటుంది అని అనుకున్నప్పుడు ఆ ఎంప్లాయ్ వెళ్తాడు. సేమ్ జీతం ఇస్తాం, సేమ్ పని ఉంటుంది, నువ్వు ఆ కంపెనీకి రా అంటే ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్తాడు? ఇప్పుడు ఇది కూడా అదే పరిస్థితి. కొత్తగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చిన తర్వాత ఒక్కటే కూడా బాబు కంటిన్యూ చేయలేదు. ఆయన మొత్తం ఒకటి ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ రాజశేఖర గారు పెట్టింది, అది కంటిన్యూ చేస్తున్నారు తప్ప మిగిలిన అన్ని ఆయన సొంత వ్యవస్థలు ఏర్పాటు చేశారు, సొంత నవరత్నాలు, ఇవన్నీ ఆయన ఓన్ ఇమేజ్, ఓన్ బ్రాండ్ ఒక రకంగా. కానీ తాజాగా ఈయన చెప్తున్నది మాత్రం Chandrababu నాయుడు గారు చెప్పేది, నేను మొత్తం మళ్ళీ వచ్చానంటే ఆ పథకాలన్నీ కంటిన్యూ చేసేస్తాను, మీరు భయపడాల్సింది ఏమీ లేదు, అన్నీ నేను కంటిన్యూ చేస్తాను అనేది. కానీ వైసీపీ నాయకులు చెప్తున్నది ఏంటంటే ఆయన చేయలేక కదా మేము మొదలు పెట్టాం, ఇప్పుడు మళ్ళీ ఆయన చేస్తానంటున్నారు, ఆయన మాటలు నమ్మాల్సిన అవసరం లేదు అనేది. కాకపోతే హామీలు ఇచ్చే విషయంలో ఒక కన్ఫ్యూజన్ వచ్చేసింది, జనాల్ని ఎలా నమ్మించాలో అర్థం కావట్లేదు. అందుకే ఆ పథకాలు మేము కంటిన్యూ చేస్తాం, కొత్తగా మేము అదనంగా ఇస్తాం అనేది. నిన్న మొన్నటి వరకు ఆ పథకాలు ఇవ్వడం వల్లే రాష్ట్రం నాశనం అయిపోతుంది అంటే ఇప్పుడు మళ్ళీ అవే మేము ఇస్తాము, అంతకుమించి కొత్తగా మేము ఇస్తాము అంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉంటారా? ఒకసారి ఆలోచించుకోవాలి.